నిన్న నారా చంద్రబాబు నాయుడు గారు పెన్షన్ల పంపిణీ కార్యక్రమం చేపట్టాడు. ఆ కార్యక్రమంలో నారా చంద్రబాబు నాయుడు గారు మాట్లాడాడు. కొంతమంది అక్కడ ఉండే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలతో కూడా మాట్లాడించాడు. అక్కడ ఒక వ్యక్తి మైక్ పట్టుకొని తన గురించి తాను గొప్పలు చెప్పుకుంటూ, సంవత్సరానికి 93 లక్షలు సంపాదిస్తున్నాను, నెలకు 6 లక్షలు 7 లక్షలు సంపాదిస్తున్నాను, అన్నీ కలుపుకుంటే సంవత్సరానికి నేను 93 లక్షలు సంపాదిస్తున్నాను ఇంట్లో కూర్చొనే అని చెప్పేసి చెప్పాడు. అంటే ఏదో సాఫ్ట్వేర్ కంపెనీలో ఎక్కడో పనిచేస్తాడంట, సంవత్సరానికి 93 లక్షలు సంపాదిస్తున్నానని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు మైక్ ఇస్తే ఆయన తన గొప్పలు తాను చెప్పుకోవడం కూడా జరిగింది. ఎవరా మహానుభావుడు? సంవత్సరానికి 93 లక్షలు ఇచ్చే సాఫ్ట్వేర్ కంపెనీ అది, అసలు ఏ జాబ్ చేస్తాడు, ఎక్కడ చేస్తాడు, వర్క్ ఫ్రమ్ హోమ్లో కూర్చొని 93 లక్షలు సంపాదిస్తున్నాడా అని చెప్పేసి అతన్ని ట్రోల్ చేయడం స్టార్ట్ చేశారు. నా సామిరంగా ఆ ట్రోల్స్ దెబ్బకి ఈరోజు మరొక వీడియో కూడా రిలీజ్ చేశాడు అతను. నేను జిఎం జనరల్ మేనేజర్ లెవెల్లో పనిచేస్తున్నాను, నాకు 14 సంవత్సరాల ఎక్స్పీరియన్సు, ఇంకా ఏదో తన వ్యవహారం మొత్తం కూడా చెప్పుకుంటూ వచ్చాడు. 14 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్, 14 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ క్యాండిడేట్స్కి సంవత్సరానికి 93 లక్షలు ఇచ్చే కంపెనీ ఉండొచ్చు మేబీ, కానీ ఇతను చెప్పినటువంటి వ్యవహారం చూస్తుంటే సంవత్సరానికి 93 లక్షలు ఇచ్చే విధంగా ఉందా? ఒకసారి అతని గెటప్లో అతని వ్యవహారాలు ఒకసారి చూస్తే ఎవరికైనా సరే సాధారణంగా డౌట్ వస్తుంది. దానికి సంబంధించి తనని ఎవరో ట్రోల్ చేశారని చెప్పేసి మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేసి ఎక్కడో ఒక పీడిఎఫ్ తీసుకొచ్చి ఎడిటింగ్ చేసి దాంట్లో కూడా నెంబర్స్ అన్ని కూడా హైడ్ చేసి మళ్ళీ కంపెనీ పేరు కూడా హైడ్ చేశారు. ఇక్కడ చెప్పుకోదగ్గ విషయం ఏమిటంటే, ఏ వ్యక్తి అయినా సరే ఏ కంపెనీలోనైనా సరే పనిచేసేటప్పుడు తన శాలరీతో పాటు కంపెనీ పేరు కూడా చెప్తారు, గొప్పగా ఉంటుంది అనేసి, చాలా ప్రెస్టీజియస్గా ఉంటుంది. 93 లక్షలు ఇచ్చే కంపెనీ పేరు చెప్పుకుంటే ఎంత ప్రెస్టీజియస్గా ఉంటుంది. అంత పెద్ద గొప్ప కంపెనీలో పనిచేయడం కూడా ఒక అదృష్టం. కంపెనీ పేరు చెప్పుకోవడంలో తప్పేముంది? కంపెనీ పేరు చెప్పడంట, నెంబర్స్ కూడా చెప్పడంట, 14 సంవత్సరాల ఎక్స్పీరియన్స్ అంట, సంవత్సరానికి 93 లక్షలు సంపాదిస్తాడంట. వినేవాళ్ళు వాళ్ళైతే చెప్పేవాడు వీడు, వినేవాళ్ళు ఎవరో అయితే చెప్పేవాడు వీడు అన్నట్టు నా సామాన్యంగా మైలు దొరికితే ప్రతి ఓడు సొల్లు కబుర్లు చెప్పడం స్టార్ట్ చేస్తారు. ట్రోల్స్ దెబ్బకి మళ్ళీ ఒక వీడియో రిలీజ్ చేశాడు. లెక్కలో మొత్తం కంప్యూటర్ పెట్టుకొని లెక్కలు మొత్తం చూపిస్తున్నాడు, మీరు కావాలంటే చెక్ చేసుకోండి, ఇంకేదేదో మాట్లాడేస్తున్నాడు, కానీ కంపెనీ పేరు మాత్రం చెప్పడంట. అదేం వ్యవహారమో ఏమో. ఒకసారి ఆయన మాటలని మీరందరూ కూడా వినండి.
అండి, నా పేరు యువరాజు యాదవ్. నేను బెంగళూరులో సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నాను. ప్రజెంట్ వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నాను. నా పర్ మంత్ సాలరీ ఒక మంత్ ఒక నెలకు జీతం వచ్చి 6,37,000 పడుతుందండి కటింగ్లు పోంగా. నా ఓవరాల్ సాలరీ 93 లక్షలు సంవత్సరానికి. నేను
ఎంత వస్తుంది?
సంవత్సరానికి 93 lakhs sir.
సంవత్సరానికి ఇంటి దగ్గర కూర్చొని 93 లక్షల రూపాయలు సంపాదిస్తున్నాడు. గట్టిగా చప్పట్లు కొట్టి అభినందించాలి.
I'm proud of him. నాలెడ్జ్కి.
Hi అండి, నా పేరు బల్లివర్ల యువరాజు యాదవ్. నేను సాఫ్ట్వేర్ ఇంజనీర్గా పనిచేస్తున్నా ఒక మల్టీనేషనల్ కంపెనీలో. నా ప్రజెంట్ డెసిగ్నేషన్ వచ్చి జనరల్ మేనేజర్. నాకు ఎక్స్పీరియన్స్ వచ్చి 14 ఇయర్స్ ప్లస్ ఉంది. సో నాకు నేను చెప్పిన సాలరీ ఏమైతే మాట్లాడిన ఈరోజు సంబేపల్లి మండలంలో జరిగిన చంద్రబాబు నాయుడు గారి మీటింగ్లో నేను ఏమైతే చెప్పానో అక్షరాల నిజం. ఒక్క రూపాయి కూడా నేను తప్పు చెప్పలేక తగ్గించే చెప్పాను. మీకు కావాలంటే ప్రతి ఒక్క ప్రూఫ్ నేను చూపిస్తాను. అనవసరంగా నన్ను ట్రోల్ చేయకండి. ఇది నాకు నా జాబ్ కూడా రిస్క్ వచ్చే పరిస్థితి. మీకు అందరికీ తెలుసు, చదువుకున్నాడు ఎవడు, జాబ్ చేసేవాడు ఎవడు, బుద్ధున్నవాడు ఎవడు ఇలా చెప్పడు. సో నేను కాన్ఫిడెన్షియల్ డేటా మీకు అందరికీ ప్రతి ఒక్క జాబ్ చేసే ప్రతి ఒక్కరికి అర్థమవుతుంది. కంపెనీ నేమ్ బయట చెప్పకూడదు, సాలరీ కూడా డిస్క్లోజ్ చేయకూడదు ఎక్కడే కానీ. సో నేను అందుకనే కంపెనీ పేరు చెప్పకుండా డిస్క్లోజ్ చేశాను సాలరీ. బట్ స్టిల్ మీరు ట్రోల్ చేస్తున్నారు కాబట్టి అది నిజం కాదు అది ఇదని. ఎస్, నేను 30% ఫ్లాట్ పే చేస్తున్నా ఇన్కమ్ ట్యాక్స్, సరేనా? మీరు కావాలంటే ఎంక్వైరీ చేసుకోవచ్చు నా పాన్ కార్డ్ నెంబర్తో. ప్లస్ నాది సన్నపల్లి మండలం, దేవపట్ట గ్రామం, రోడ్డువారి కొత్త గొల్లపల్లి. నేను ఇక్కడే ఉంటున్నా, వర్క్ ఫ్రమ్ హోమ్ చేస్తున్నా, హైబ్రిడ్ మోడల్ చేస్తున్నా. అవసరం వచ్చినప్పుడు వెళ్తాను, మిగతా ఇంటి దగ్గర పనిచేస్తున్నాను, మా అమ్మ మా దగ్గర ఉంటున్నాను. మీకు నా సాలరీ అక్షరాలు 93 లక్షలు చెప్పాను కదా, దానికి ప్రతి ఒక్క రూపాయికి నేను మీకు ప్రూఫ్ చూపించగలను. కానీ కంపెనీ నేము అవన్నీ బయట చెప్పకూడదు కాబట్టి, స్టిల్ మీరు ఇలా ట్రోల్ చేస్తున్నారు కాబట్టి నేను చూపించిన వచ్చిన సిచ్యువేషన్ వచ్చింది, అందుకే చూపిస్తున్నా. మీకు నిజంగానే కంపెనీ నేము ఇప్పటికీ డౌట్ వస్తే రండి, రాయచోట్లో మీ వాళ్ళు చాలా మంది ఉంటారు, పంపించండి. చాలా మంది నాకు తెలుసు ఈ ఏరియాలో. నేను ప్రతి ఒక్కటి విత్ కంపెనీ నేమ్తో సహా వాళ్ళు చూపిస్తాను. కానీ డాక్యుమెంట్స్ బయట పెట్టేటప్పుడు మాత్రం నేను పెట్టలేను, అది మీ అందరికీ తెలుసు, పెట్టకూడదని కూడా తెలుసు. సో బ్లర్ చేసి కంపెనీ నేము కొన్ని కొన్ని విషయాలు బ్లర్ చేసి నా సాలరీ ఆపరేటర్ ఎంత ఉంది, నా సాలరీ బ్రేకప్ స్ట్రక్చర్ మీకు చూపిస్తాను, చూసుకోండి. దయచేసి ట్రావెల్ చేయడం ఆపేసి ఏదో న్యాయబద్ధంగా బతుకుంటున్నాం మేము, అట్లా బతకనివ్వండి. అనవసరంగా ఒక బ్యాచ్ రెడీ చేసినంత మాత్రం మీకు వచ్చేది ఏమీ లేదు. సో నా దగ్గర ప్రతి ప్రూఫ్ ఉంది, నేను చూపించగలను. నా జాబ్కి ఏమైనా రిస్క్ అయితే మీరు ఎవరైతే ఏమైనా చేస్తున్నారో వాళ్ళందరి మీద నేను తీసుకోవాల్సిన జాగ్రత్తలు ఖచ్చితంగా తీసుకున్న చర్యలు. ఒకసారి నా సాలరీ స్లిప్ చూడండి. ఇది నా సాలరీ ఆఫర్ లెటర్ రీసెంట్ year చూసుకోండి. ఇది రీసెంట్గా వచ్చింది అది. ప్లస్ నా ఫిక్స్డ్ సాలరీ 67,26,600. నా బోనస్ 133%, 8,28,290. నా స్టాక్స్ వాల్యూ 21,54,200. సో మీరు దీన్ని టోటల్ కౌంట్ చేసుకుంటే మీకు 93 కాదు కదా, 96 వస్తుంది, సరేనా? నేను ఆ 133% వచ్చింది కాబట్టి బోనస్, ఆ 33% కూడా మేబీ వేరీ అవుతుంది కాబట్టి నేను 3 ల్యాక్స్ తగ్గించి 93 ల్యాక్సే చెప్పాను. మీరు ఇంకా మీ కృతజ్ఞతకు వదిలేస్తున్నా. మీరు ట్రోల్ చేసినా నాకు మీకు వచ్చేది ఏం లేదు, నాకు నష్టపోయేది ఏం లేదు. Thank you.